లక్ష్మీ గణపతి దేవత అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం కుంకుమార్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. ఆ అక్షంతలు తీసుకొని అందరూ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత సంపూర్ణ అనుగ్రహ. నమః. కలశస్వర్ణాయ నమః. గంధం పరికల్పయామి. కలశస్వర్ణాయ నివేదయామి. అక్షంతలు దండం పెట్టండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతయే నమః. నమస్కారాన్ని నివేదయామి. చెప్పండి అందరూ కూడా చెప్పండి. ప్రణమ్య శిరస దేవం గౌరీ పుత్రం వినాయకం భక్తానాం స్మరే నిత్యం సర్వ కామ్యార్థ సిద్ధయే. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ. వరదో భవ సుముఖో భవ సుప్రసన్నదో వరదో భవ స్థిరాసనం కుర్వంతు. శ్రీ మహాగణపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత కర్మణ భవంతు. మహాగణపతయే నమః. నారీఫలఫలోతి గుణవయ్య మంగళ ఆరతి గుణవయ్య. చూపించండి. అందరూ కూడా హారతి చూపించి కళ్ళకద్దుకోండి. ఇక్కడ మహారతి ఇవ్వడం జరుగుతుంది. విఘ్నేశ్వర స్వామి నమః. దివ్యశ్రీ కర్పూర మంగళ నీరాంజన దీపం దర్శయామి. ఒక 5 నిమిషాలు.
మాది కమ్మర్పల్లి మండలం కొనసముందర్ గ్రామం. ఈరోజు రెడ్ బుల్స్ యూత్ ఆధ్వర్యంలో అన్నదానం, అలాగే గణపతి హోమం, అలాగే కుంకుమ అర్చన పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు వచ్చి విజయవంతం చేసిండ్రు. అలాగే ఈ గ్రామ ప్రజలందరికీ గణపతి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా.